హర్షణీయంలో మీరిప్పుడు వినబోతున్న కథ మంత్రపుష్పం. రచయిత కీర్తిశేషులు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు. కథను హర్షణీయం ద్వారా మీకు అందించడానికి తమ అనుమతినిచ్చిన creative links publications Shri Malladi Suribabu గారికి కృతజ్ఞతలు. పాపం చిట్టి రాలిపోయిందిరా అన్నాడు మొనమొన్ననే జిల్లా కాంగ్రెస్ సంఘంలో కృత్యాద్యవస్థ మీద సభ్యుడిగా జొరబడ్డ మా పంతులు. ఎప్పుడు అని మేము నలుగురం అడిగాం గొంతులు బిగిసి. వారం రోజులైంది అని జవాబు ఎక్కడో నూతిలోంచి వచ్చినట్టు. బ్రతికి ఎందరినో సుఖపెట్టింది, పోయి తాను సుఖపడుతుంది అంటూ మాలో ఒకటి నిట్టూర్పు. ఆ బ్రతుక్కి చచ్చిపోవడం కన్నా సుఖమేముంది, తెరిపేముంది, అదృష్టవంతురాలు అని మరొకటి సాకారం. అవును, దాని బతుకంతా చచ్చిన చావే, అది కాగా నెట్టుకొచ్చింది. కానీ మరో ఆడదైతే మరో ఆడదానికి అంత దమ్ముంటుందా? గట్టిగా చెడిపోయేందుకన్నా నిష్టంటూ ఒకటి ఉండాలి. చిట్టి బతికినప్పుడు ఎవరన్నా ఇలా నోరెత్తగలిగారా? ఎవడికి గుండెలున్నాయి? ఎవరెలా మాట్లాడినా మొత్తానికి అందరము చిట్టి స్వర్గానికి చేరుకున్నందుకు, సాదా స్వర్గం కాదు, పచ్చి వీరస్వర్గం, ఎంతో వాపోయినాం. మా విచారం చిట్టి పోయిందని కాదు, సరిగ్గా ఆ వేళకే ఎప్పుడూ ఊళ్ళోనే ఉట్టికట్టుకుని ఊరేగే బడుద్దాయిలం యావన్మంది ఏదో మునిగిపోయినట్లు ఎవరము ఊళ్ళో లేకుండా పోయినందుకు, ఆ వైభవం కళ్ళారా చూసే భాగ్యం లేకపోయినందుకు. చిట్టి భౌతిక శరీరలేశానికి వీరాధి వీరోచిత మర్యాదలు జరిగినవి. త్రివర్ణ పతాకాన్ని కప్పి కాంగ్రెస్ వాలంటీర్లు, రెండో రకం నాయకులు జయ జయ నినాదాలతో బారులు తీరి ముందు నడవగా చిట్టి పితృవనానికి పయనించింది. మంచి గంధపు ధూళిలో మలిగిపోయింది. ఈ మర్యాదలో మర్మం మా ఊరి వారికి, అందులోనూ ఇంగితం ఉన్న కొందరికి కానీ అర్థం కాదు. విన్నవాళ్ళు, పత్రికలో చదివిన వాళ్ళు, ఇదేం విడ్డూరం, ఈ ఊళ్ళో కాంగ్రెస్ వాదులకేమన్నా పిచ్చెక్కిందా, లేకపోతే పెద్దల్ని వెక్కిరించడానికా ఈ తతంగం అంతా, లేకపోతే అతి సామాన్యపు బజారీ పడుపుగత్తె కన్ను మూస్తే బ్రహ్మరథం పడతారా అనుకుంటూ విస్తుపోవచ్చును. పోనీ ఇప్పుడన్నా లోకం కనువిప్పడం మేలు.
చిట్టి ఏ తల్లి కడుపునో పుట్టింది. ఏ చెట్టు నీడనో తినో మానో ఎలాగో పెరిగింది. 10 ఏళ్ల వయసులో బొద్దుగా గున్నలాగా ఉండేది. సినిమాకు ఆడవాళ్ల గేటు దగ్గర సమ్మర్దం చూసుకుని దూసుకుపోయేది. సినిమాలో విన్న పాటలు, చూసిన ఆటలు కునికిపాట్లు పడుతుండే జట్కా బండి వాళ్ళ దగ్గర పాడేది, ఆడేది. వాళ్ళు విసిరేసిన కానీ డబ్బులు పరికిణీ రెండిని దోపుకునేది. ఎవడి చెవిసందు నుంచో ఓ బీడీ ఎగేసుకుపోయి కమ్మగా దమ్ముకొట్టి ఎక్కడ నిద్ర వస్తే అక్కడే పడుకునేది. చెట్టు మీద వాలే గువ్వ పిల్లంత గోముగా ఈ చెట్టు కింద పక్షి పెరిగింది. చిట్టికి ఎవరా పేరు ఎప్పుడు పెట్టారో, ఎవరా పేరుతో మునుముందుగా పిలిచారో తెలిసే దాఖలా ఏమీ లేదు. కానీ ఓ రకంగా ఊహించడానికి కొంతవరకు వీలున్నది. అసహాయోద్యమ యోధులలో కొన్ని వర్గాలు కేవలం శాంతి సమరం మీద విసుగుబుట్టి రైలు పట్టాలు లేవనెత్తడం, తంతి తీగలు తెంచడం ఇత్యాది సర్కస్ ప్రదర్శనానికి నడుంగట్టి దూకిన రోజుల్లో మా ఊళ్ళో ఉత్తరాది నుంచి వచ్చిన గారడివాడి ఆటలో తొలుదొలుతగా చిట్టి సాక్షాత్కరించింది. ఏదో లాగమం చేయడానికి ఎవరన్నా ఓ కోన్ అవసరమై చుట్టూ మూగిన మూకలో ఏ పోరగాడిని రమ్మన్నా రాకపోవడంతో, పోనీ నీవురా చిట్టి, నిన్నేం కొరుక్కు తినన్లే అని జనం మధ్య కుమ్మిసలాడుకుంటూ ఆట చూడ్డానికి ముందుకు నెట్టుకు వస్తున్న ఈ ఏబ్రాసిని వాడు వెక్కిరింతగా పిలవడంతో చిట్టి ఆ సుముహూర్తాన రంగంలోకి నిర్భయంగా దూకి వాడితో బాటు ఆడి వాడినాడించి ఆ పూట నుంచి చిట్టి మాదైపోయింది. అదే పేరైపోయింది. చిట్టి ఎవరు పిలిచినా పలికేది, అందరినీ కవ్వించి మాట్లాడేది. దాని మాటలో అదో పొంకం ఉంది. మాట మాటకు మధ్య మౌనంగా పెదవి విరుపులో ఆ కంటి చూపులో ఏదో చెప్పరానంత నిండుంది. చిట్టి అలవోకగా బూతులు మాట్లాడేస్తున్నా ఎంత శ్రోత్రియుడైనా వినడానికి ఏమీ ఎబ్బెట్టుండేది కాదు. చిట్టి అధిక చక్కంది. అదంతా అర్థం కాని అందం. ఎండావాన అనకుండా అహర్నిశలు ఆగమ్మ కాకిలాగా తిరుగుతూ అందిందల్లా తింటూ ఏ జన్మాన జుట్టుకు చమురు ఒంటికి నలుగు లేని ఏబ్రాసి. లక్సు పరిమళ సబ్బుతో చర్మ సౌందర్యాన్ని రక్షించుకునే తారల గ్లేజు బొమ్మల కన్నా పోణంగా ఉండేది. పిల్లదాని పోషణ యావత్తు పంచప్రాణభూతాలు చేసేవని మాకందరికీ గట్టి నమ్మకం. వచ్చిన ఏడాది లోపలే చిట్టికి నిండుగా వయసు వచ్చేసింది. వచ్చిన మరో క్షణంలోనే ఎవరో పొరుగురు నుంచి బడి చదువు కోసం వచ్చిన కుర్రవాడి చెంప నడిబజార్లో 4 రోడ్లు కలిపే రద్దీలో మెరుపు దీపం కింద చెళ్ళుమంది.
అది ఎలా జరిగిందంటే, చిట్టి అప్పటి నుంచి కొన్ని రోజులుగా సంధ్య పడిన తర్వాత సరిగా అదే వేళకు ఆ దీపం దగ్గరికి వచ్చి ప్రొద్దుపోయేదాకా ఉండి కడుపు పట్టినంత ముంత కింద పప్పు కొనుక్కు తినేది. అంటే తిన్నదంతా కొనుక్కునేది అనకూడదు, కొన్నప్పుడల్లా కొన్నంత కొసరేయించుకునేది. చనువైన వాడు కొంటుంటే కలియబడి ఓ పట్టెడు కౌంచుకునేది. బేరం సాగినంతసేపు ఇలాగే బొక్కుతూ చివరికి వాడు జంగిడి ఎత్తే వేళకు మిగిలిన అడుగు బొడుగు దులిపించుకుని కారం చెయ్యి పక్కనున్న స్తంభానికి వేసి పామి ఓ గుక్కెడి నీళ్లు దాగి చక్కా పోయేది. ఆవాళ అలాగే పోతుంటే అందుకోసమే కాపేసుకుని ఉన్న కుర్రవాడు చాలా దూరం వెన్నంటి వెళ్ళి అడుగు కలిపి అడుగు వేసి పలుకరించబోయినట్టు గొంతు తడబడి అందుబాటులో ఉన్న చేయి పుచ్చుకున్నాడు. చిట్టి నదురు బెదురు లేకుండా తెరిపిగా ఉన్న చేత్తో వాడి చెంప మోగించింది. దెబ్బతో వాడు పాపం గింగిరాలెత్తిపోయి ఓ పొల్లు కేకబెట్టి రోడ్డు పుచ్చుకున్నాడు. రాత్రి ఇలా జరిగిందని చిట్టి తెల్లవారుగానే ఎవరితోనో చెప్పింది. నిమిషంలో ఆ కథ ఊరు మొత్తం గుప్పుమన్నది. చిట్టికి వయసు వచ్చిందని అందరికీ అర్థమైంది. ఊరు యావత్తూ విస్తుపోయిందంటే అబ్బురం ఏమీ లేదు. అన్నాళ్ల నుంచి చిట్టి అలా వాళ్ళ నడువును పెరుగుతున్నా, అంత ఏపుగా కనబడుతున్నా చిట్టి వయసు వచ్చిన పిల్లది అనే భావన కానీ, దాన్ని చూసి మరలెత్తించుకోవాలని కానీ ఎందుచేతనో జనాభాలో ఏ ఒక్కడికి తోచినట్లేదు. ఆ క్షణాన్నించి ఎవడికి వాడే చిట్టిని చూస్తే బెదిరిపోవడం మొదలుపెట్టాడు. చిట్టి మాత్రం ఏమీ మారిపోలేదు. చుట్టూ మెలిగే లోకం మాత్రం విచ్చిపోయింది. బెదురు ఎందుకంటే ఆ చిన్నది చేయి చేసుకుంటుందని కాదు, అది భయం కూడా కాదేమో. ఎవరి మానాన వాడు తానంత ఎంభ్రహ్మనేమో అని కించపడి ఉంటాడు. ఇంకో ఫికర్ కూడా ప్రతివాడికి ఉండుంటుంది. చిట్టి ఎంతమాత్రమూ చాటుమాటు లేని పిల్ల. ఇదివరకైతే ఆ చొరవ అందరికీ సరదా. ఇప్పుడు మునుపటి ధోరణిలోనే పలకరిస్తే చిట్టి ఏమనుకున్నా అనుకోకపోయినా చూసే మరో మగరాయుడు అసూయతో అయినా అపార్థం చేసుకుంటాడు. చిట్టి కనబడ్డ ప్రతి మనిషితోనూ రాత్రి జరిగిన ముచ్చట చిలవలు పలవలు లేకుండా చెప్పింది. ఎంత పని మీద పోయే పెద్ద మనిషినైనా నిలవేసి చెప్పింది. కోర్టుకు వేళ మించిందని ఉరుకులు పరుగులుగా జట్కా ఉరికించే లాయర్లను నిలవేసి చెప్పింది. తప్పించుకుపోయే వాళ్ళని తరుముకు వెళ్ళి చేయి పట్టుకొని జబర్దస్తీగా ఆపి చెప్పింది. ఓపికన్నంత వరకు ఒక్కొక్కడికే చెప్పి ఎంతసేపటికి తెమలకపోతే చిరాకుపడి పీచు మిఠాయి అమ్మే సాయిబు చేతిలో బాకా లాక్కుని నాలుగు దిక్కులు దద్దరిల్లేట్లు చెప్పింది.
జరిగిందేదో చెప్పింది కానీ అవతల కుర్రవాణ్ణి తుట్టలేదు, తిమ్మలేదు. జాలిగా విసుగ్గా కసురుకుంటున్నట్టు తనలో తాను గొంతెత్తి అనుకుంది, వాడేం మొగాడు, చెయ్యట్టుకున్నాడు. ఆ కథ అంతటితో పోలేదు. ఆ కుర్రవాడెవరో మాకెవరికీ ఈనాటికి తెలీదు, చిట్టికి తెలీదు. కానీ అహోరాత్రాలు అదే చూపుగా తిరిగి ఎక్కడో మొత్తానికి పట్టుకుంది. పట్టుకుని వాడు కోరుకున్న సుఖం బలవంతం చేసి దక్కించింది. ఈ చోద్యం తనంత తాను చెప్పకపోతే మాకెలా తెలుస్తుంది? దోవ వెంబడి పురివిప్పిన బుక్కాపావురమ్మల్లే చిట్టి ఏదో బరువెత్తి దించిన తేలికతో నడిచిపోతూ చంకనున్న పాపణ్ణి ఆడించుకుంటూ గుమ్మంలో నిల్చున్న ఏ ఇల్లాలతోనో ముచ్చటంతా చెప్పేసిందిట. మగవాడంటే ఎలాంటి గండో అనుకున్నానమ్మా, అస్తమానం పసిపాపే, కడుపెరిగి ఉంగబట్టాలి, లేకపోతే జాతి జాతి ఆకలితో అలమటించిపోతుంది. ఇంత నీతి చెప్పిందట. చిట్టి ఈ మాట మీదే బతికింది ఇన్నాళ్ళు. లోకం చిట్టిని ఏనాడు వెర్రిదాని కింద జమకట్టలేదు. వ్యభిచార నిర్మూలన చట్టం అమలుపరిచే శాఖలో జమాజట్టీలెవరూ చిట్టి విషయంలో అలాంటి పాపం ఎన్నడూ దలచలేదు. చిట్టి ఏం చేసినా ఏమన్నా మాకెన్నడూ ఓగనిపించలేదు. అలా బ్రతికింది. తాను బ్రతకడం కాదు, లోకాన్ని బ్రతికించింది. ఊరేగే దేవుడి కన్నా ఊరి రోడ్ల వెంట విచ్చలవిడిగా తిరిగే చిట్టికి బుద్ధి ఉన్న ప్రతివాడు మనసులో ఎందుకు మొక్కుతాడో మేం చెప్తే గానీ లోకానికి తెలియదు. యుద్ధం అమ్మురంగా ఉన్న రోజుల్లో కదలే పటాలం విడిసే పటాలంగా మా ఊరు పవలు రాత్రి మేల్కొనే ఉండేది. దండు స్టేషన్లో దిగ్గానే అందుకైనా అధికారులు వాళ్ళకి లెక్క ప్రకారం అన్నపానీయాలకు మటుకు ఏర్పాటు చేసి తరువాత వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేవాళ్ళు మా ఊళ్ళో. మహానగరానికి అనువైన కస్మలం త్రొక్కిడి మటుకే కానీ సదుపాయాలు మాత్రం సున్నా. కొమ్ములు తిరిగిన కొన్ని నగరాల్లో ప్రపంచ సంగ్రామంలో ప్రాణాలర్పించటానికి పొట్టచేత్తో పుచ్చుకుని సన్నద్ధులైన వీరుల కోసం ఎడనెడ చీకటి విడుదలు అధికారులు ఏర్పాటు చేసిన వైనం గ్రంథస్థం కాకపోయినా అభిజ్ఞ వర్గానికి ఆ విషయం కర్తలా మలకమే. మా ఊళ్ళో మటుకు దిగిన ఆసాములు ఆదమరవడానికి అలాంటి సదుపాయం లేకపోవడంతో సంధ్యపడగానే పారువేటకి తండాలు తండాలుగా బయలుదేరిన యోధులు ఏ చీకట్లోనో ఏ గుయ్యారంలోనో ఆబకు అడుగువేసి అడుగులోనే పడకవేసి తరువాత ఏమైపోయేవాళ్ళో దైవానికి ఎరుక.
ఒళ్ళు విరుచుకు వచ్చిన పటాలం మళ్లీ తరలేవేళ్లకు చచ్చి సగమైనంత హీనంగా ముప్పాతికా మూవీసం జబ్బు పెట్టెల్లో పడి సాగిపోయేది. ఇది అందరికీ తెలుసు. కానీ ఎవరేం చేస్తారు? అధికారులు మటుకు ఎన్నింటికని దేవుళ్ళాడుతారు. ఎవరికీ తరంగాని ఘనకార్యం చిట్టి సాధించింది. క్రొత్తలో పటాలాలు దిగుమతి అవుతున్న రోజుల్లో ఆ ఊర నీలి వార్తలు కోటాను కోట్లు పుట్టుకొచ్చినవి. ఆ రవంత సుఖానికి ఆడమగాలకు మొగం వాచిపోయిన మూక ఏమరపాటును ఆడదంటూ కంటపడితే ఊరికే బోనివ్వడం లేదని, అక్కడక్కడ వాళ్ళ అఘాయిత్యం మూలంగా ఎన్నో ప్రాణాలు గడగట్టిపోయినాయని, మొరాయించిన కొన్ని జీవాలు రూపు లేకుండా పోయినాయని ఇంత గగ్గోలుగా ఉంది. ప్రతి ఆడగుండె పీచు పీచుమనే రోజులవి. సరిగ్గా ఆ తరుణంలోనే చిట్టి మాయమైంది. ఇకనేముంది, వాళ్ళెవళ్ళో ఎగరేసుకుపోయినారు అనుకున్నాం. నేడో రేపో ఆ కళేబరం ఏ కంచెలోనో ఏ కాలువ గట్టునో దొరుకుతుందనుకున్నాం. చిట్టి అంత దారుణంగా అవతారం జాలించింది అనుకున్నాం. కానీ అలా జరగలేదు. చిట్టి మల్లెపువ్వు వల్లే మళ్ళీ వాళ్ళ నడుముకొచ్చింది. ఇన్నాళ్ళు ఏమైపోయినావు చిట్టి అని ఊరు ఊరు ఏ గొంతును అడిగింది. తాను ఏమైపోయిందో ఏం చేసిందో అరమరిక లేకుండా చెప్పింది చిట్టి. ఏనుగులల్లే బండి దిగిన ఎందరో పడుచువాళ్లు తెలతెలవారేసరికి ఎవళ్ళో మోసుకెళ్ళి బండిలో పడవేయవలసిన స్థితికి రావడం చిట్టి చూసింది. దీనికి మందేమిటా అని ఆలోచించింది. అడుగు ముందుకు వేసింది. అటు ఇటు మళ్ళే మనుషుల్ని అటకాయించింది. బ్రతిమాలింది. దేశం కోసం బ్రతకమంది. యుద్ధంలో నెగ్గి సీమ చల్లబడితే ఏ చిన్నదాన్నో ఏలుకొని పిల్లాపాప ఎత్తవలసిన మనిషివి, నీకింతలో ఈ బుద్ధి ఏమిటంది. నీవు బొమికెల బొమ్మవైపోతే కన్నతల్లి కడుపు చేటుగదా అంది. నా మాట వినన్నా అంది. నాకు రూకలొద్దు కోకలొద్దు, నన్నేలుకో, నీ మనసంతా తీర్చుకో అంది. నదురుగానో బెదురుగానో ఎవణ్ణి త్రోవ దొక్కనీయకుండా అడ్డుపడింది. అందరూ నీ మాటలు విని నీతిమంతులైనారంటావా అని ఎవడో అక్కసుగా అడిగాడు. మా అందరి మనసుల్లోనూ కొరకొరలాడుతోంది ఆ ప్రశ్నే. మాతో కలిసిమెలిసి మా కోసం పెరిగిన చిట్టి ఎవళ్ళో ఊరు పేరు లేని వాళ్ళ ముందు తన వయసంతా వలకబోస్తుందా? బావురుమంటూ వచ్చినవాడు ఇది బతిమాలితే అన్నా అంటే అట్టే మారిపోయి మడిగట్టుకుంటాడా? ఎదుటున్న సిద్ధాన్నం చెడగొట్టుకుంటాడా?
నీతిమంతులంటే ఏమిటి అంది చిట్టి. నీతున్నవాళ్ళు. నీతంటే ఏం చెప్పాలో ఎవరికీ చేతకాలేదు. కానీ చిట్టిని అదుపులో పెట్టడం ఎలా? నీవు చేసింది అంత మంచి పని కాదని నచ్చజెప్పడం ఎలా? నీ ఒక్కదాని వల్ల ఏమవుతుంది అని అడిగామనుకో, అది అంతకన్నా మరో పెద్ద తంటా అవుతుంది. నా ఒక్కతి వల్ల కాకపోతే నలుగురు మంచి ఏ పైన వాళ్ళని సాయం రమ్మంటాలే అంటే ఇంటింటికి పోయి కంటికి ఆడిన పడుచునల్లా నిలవేసి, నీవిలా గోళ్ళు గిల్లుకుంటూ కూర్చోకపోతే నాతో పాటు బయలుదేరరాదు, ఆ ఒళ్ళంతా ఏం చేసుకుంటావు, కదులు, ఇలా పచ్చి పచ్చిగా రెచ్చగొడితే ఆపడానికి బ్రహ్మతరమా? అందుకని డూడు బసవన్నలమై చెప్పిందంతా విని గొడ్ల నీళ్లు కక్కుకొని ఊరుకున్నాం. చిట్టికి ఎక్కడెక్కడి నుంచో ఉత్తరాలు వచ్చేవి, ఎన్నెన్నో బంగీలు వచ్చేవి, నగదు వచ్చేది. కానీ ఏమొచ్చినా చిట్టి ఏం చేసుకుంటుంది? ఏది వచ్చినా వచ్చింది వచ్చినట్టుగానే కంటపడ్డ వాళ్ళకల్లా పంచిపెట్టేది. ఎవరన్నా తీయించుకున్న బొమ్మలు పంపితే అవి అందరికీ చూపిస్తూ ఏం మాట్లాడుకున్నారో, ఎలా నవ్వుకున్నారో, వాడు ఎందుకు సిగ్గుపడ్డాడో, ఏం ఒట్టేసుకున్నాడో అన్నీ పూసగుచ్చినట్టు చెప్పేది. యుద్ధం ఉన్నన్నాళ్ళు చిట్టికి తపాలు బట్వాడా చేయడం పోస్టు వాళ్ళకి నిత్యము గండకత్తెరే. చిట్టికి ఫలానా చిరునామా అంటూ ఎక్కడుంది? వచ్చిన సరంజామా అంతా అందరు పోస్టు జవాన్లు పంచుకుని ఏ మూల ఎదురుపడితే అక్కడ అందించేవాళ్ళు. వ్రాతేమన్నా ఉంటే ఎవడి చేతన్నా చదివిస్తుంది. చదివినందుకు వాడికి చేతనున్న వాటిలో దండిగా ఇస్తుంది. పగలల్లా పేటపేటకు ఏదో సంబరం కాసేపు. చిట్టి అటు యుద్ధానికి ఇటు ఈ ఊరికి పుష్కలంగా సాయం చేసింది. ఇంత చేసినందుకు ప్రభుత్వం చిట్టి చేసిన మేలు మర్చిపోలేదు. చిట్టితో మంతనాలాడిన పడుచువాళ్ళు అధికారులతో ఏమేం చెప్పారో, చిట్టి చేసిన మేలు ఎలా వివరించారో ఏమో కానీ మొత్తానికి మిలిటరీ అధికారులు గూడుపుఠానీ చేసి ప్రభుత్వానికి కనుసన్న చేశారు. ప్రభుత్వం చిట్టి అఖండ సేవకు సన్మానంగా సేవా పథకాన్ని బహుకరించింది. ప్రభుత్వం తలపెట్టిన తతంగం అంటే ఎన్ని యోజనాల ఎర్రటేపుతోనో కూడిన పని. దానికో బ్రహ్మాండమైన ఈషత్ బహిరంగ సభ, జిల్లా అధికారి రావడం, లెక్చర్ చదవడం ఇత్యాది కామాటం లక్ష్యంతా. ఆనాడు చిట్టిని సభకు బ్రతిమాలి తీసుకురావడం, వచ్చిందాన్ని ఒక చోట కూర్చోబెట్టడం బ్రహ్మప్రళయం అయింది.
పతకం ఇచ్చారు. పుచ్చుకుంది. సభ యావత్తు అమ్మయ్యా అనుకుంది. కానీ అంతలోనే చిట్టి అందుకున్న పతకాన్ని అగ్రాసనం పక్క ఆసనంలో కూర్చున్న అధికారి పెళ్ళాం ఒళ్ళోకి విసిరేసి, పిల్లది అల్లా బోసిగా ఉందే, చెరిపి చేయించి పెట్టండి అని ఒడిలో ఉన్న పాప బొగ్గళ్ళు బుణికి మళ్ళీ రోడ్డు పుచ్చుకుంది. చిట్టిని అదమాయించడానికి ఎవరితరం? ఇలాంటి రవంత అభాస్ జరగడం మూలాన్నే పతక బహుకరణ విషయం ఏ పత్రికలోనూ పడలేదు. బొమ్మనెవరూ చూడకూడదు, అది చిట్టి ఆఖరి కోరిక అన్నారు. అన్నారంటే మరెవరో కాదు, సినోరా సీతాయి. సీతాయి భవనం నుంచే ఉత్సవంగా ఊరేగించారు. నాయకులు ముందు నడిచారు. ఇలాంటి విషయాల్లో సీతాయి మాట మా కాంగ్రెస్ సంస్థ ఔదలు ధరిస్తుంది. ఎవరి మొగాన కత్తివేటుకైనా నెత్తురులేదట అన్నాడు. జర్మనీ వారొచ్చి దేశం ఆక్రమించుకుని ఏదన్నా భీభత్సం చేసే అవకాశం ఉంది గనక ప్రజలు యావన్మంది మానధన ప్రాణరక్షణకు ఏ మారుమూలకైనా పోవలసిందోహో అని ప్రభుత్వం ఘారనిల్లినప్పుడైనా, విశాఖపట్నం కాకినాడ గ్రామాల మీద జపాన్లో తయారైన బాంబులు రాలినప్పుడైనా, బ్లిడ్జ్ అవిచ్ఛిన్నంగా సాగితే ఇంగ్లాండ్ ద్వీపం 24 గంటల్లో ఆనవాళ్ళు లేకుండా పోయే అవకాశం ఉందని తోచినప్పుడన్నా ఎవరికీ అంటే మాలో ఎవరికీ ఇంత దుఃఖం రాలేదు. ఆకాశం క్రింద బతికిన చిట్టి చివరకు ఇలా ఎందుకైపోయింది? ఏనుగులు చివరి ఘడియలు వచ్చినాయని పసిగట్టినప్పుడు ఒంటరిగా ఎక్కడికో పోయి కూలిపోతాయంటారు కాదు, ఈ దిగ్గజం అంతే చేసిందా? చిట్టి రాలిపోయిందా? అన్ని గుండెలు తరుక్కుపోయినాయి. కానీ ఎందుకో సీతాయి ఒక్కతే మాత్రం చెక్కు చెదరకుండా చిరునవ్వుతోనే ఉందట. అందరికీ ముందు నడిచిందట. ఏమిటా నవ్వు అని ఎవరు అడుగుతారు సీతాయిని? సీతాయి అంటే మీకు అసలు తెలియదు, అదో పెద్ద బాలశిక్ష.